శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం వ్యాపారం నిర్వహిస్తున్నప్పుడు మీరు చేస్తున్నటువంటి వ్యాపారం ఎంత ముఖ్యమో ఆ వ్యాపార సంస్థ యొక్క వాస్తు కూడా అంతే ముఖ్యం. మీరు ఎంత గొప్ప వ్యాపారం చేసినా మీరు చేస్తున్నటువంటి వ్యాపార సంస్థ యొక్క వాస్తు సరిగ్గా లేనప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక కారణం వల్ల ఆ సంస్థ ఇబ్బంది పడడం జరుగుతూ ఉంటుంది. వాస్తులో ఎటువంటి దోషం ఉండడం వలన ఎటువంటి ఇబ్బంది జరుగుతుంది అన్న విషయాన్ని ఈ వీడియో చివరిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధనుస్సు రాశి వారు ఎటువంటి వ్యాపారం చేయడం వల్ల జీవితంలో తొందరగా ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధనుస్సు రాశి గురువు అధిపతి. గురువు అంటేనే మనకి ఒకటి ఫైనాన్సు, రెండు విద్య, మూడు సంతానం, జ్ఞానం, విజ్ఞానం, అభివృద్ధి, మంచి దైవభక్తి, ఆధ్యాత్మిక చింతన, ఇవి బ్యాక్గ్రౌండ్గా కలిగినటువంటి బిజినెస్లు. దాని తర్వాత ఏంటంటే ఇది సహజ రాశి చక్రంలో 9వ రాశి, భాగ్యరాశి, అదృష్టానికి సంబంధించింది. అలాగే మతానికి, అలాగే మానవత్వానికి సంబంధించినది. అందువలన ఇది అంటే మరి ఎక్కువగా ఇది ఈ ధనుసు రాశి వారికి వ్యాపార సంబంధించినటువంటి తెలివితేటలు కానీ, ప్రజల్ని మోసం చేసి అనుకోవచ్చు, నిజాయితీగా అనుకోవచ్చు, డబ్బు సంపాదించే తెలివితేటలు అంతగా ఈ రాశి వారికి ఉండదు. దానికి కారణం ఏంటంటే పాప భీతి. అమ్మో ఇది ఏదైనా చేయడం వల్ల పాపం వస్తుందేమో, సో వీడికి ఏదో మనం వాడేదో ఇబ్బందుల్లో ఉంటే ఏదో ఈయన దగ్గరికి వచ్చి అది బాధలు చెప్పుకుంటే వాడేదో పలానా జపం, పలానా హోమం, పలానా పూజ చేయించుకుంటే ఇది తగ్గుద్దని చెప్తుంటాడు. ఇవి చేయడం వల్ల మనకేమైనా ఇబ్బంది అవుద్దేమో అన్నటువంటి భయపడుతుంటాడు. ఈ పాప భీతి వల్ల నిజాయితీగా ఉండడం వల్ల వ్యాపారానికి అయితే పనికిరాదు. అయితే నిజాయితీగా చేసే కొన్ని వృత్తులు వాళ్ళ జీవనోపాధి వరకు నిజాయితీగా వెళ్ళే అవకాశం ఉంది. దాంట్లో ముఖ్యంగా మరి నెంబర్ 1గా పనికొచ్చేది దేవాలయం, ఆశ్రమాలు. అంటే ఈ మధ్యకాలంలో కొంతమంది అంటే గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకొని కొన్ని ఉంటాయి, చేసుకున్నాయి. కొన్ని ఏంటంటే వీళ్ళు స్వయంగా వాళ్ళు ధనాన్ని సమకూర్చుకొని ఒక దేవాలయాన్ని నిర్మించి ఆ దేవాలయంలో అనేక పూజా కార్యక్రమాలు, పెళ్ళిళ్ళు లాంటివి చేయడం ఇలాంటి ఆ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. భక్తులు వస్తూ ఉంటారు. మామూలుగా దైనందిన కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ మధ్యకాలంలో కొంతమంది సాయిబాబా టెంపుల్ కట్టిన వాళ్ళు ఉన్నారు, వెంకటేశ్వర స్వామి టెంపుల్ కట్టిన వాళ్ళు ఉన్నారు. కొన్ని పెద్దవారి యొక్క ఆధీనంలో మరి గవర్నమెంట్ సంబంధం లేకుండా అటువంటిది అది వ్యాపారమా ఏంటన్నది అది విజ్ఞులు వాళ్ళకి తెలియాలి. బట్ ఇది ఒక విధమైనటువంటి వృత్తి వీళ్ళకి బాగా కలిసి వస్తుంది. రెండు ఏంటంటే ఉపాధ్యాయ వృత్తి కాదు కానీ కోచింగ్ సెంటర్లు లేదా ఈ ఆస్ట్రాలజీ సంబంధించింది చెప్పడం, వాళ్ళకి డైరెక్షన్ ఇవ్వడం, వాస్తు సంబంధించింది చూడడం, దానికి సంబంధించి డైరెక్షన్ ఇవ్వడం, ఇది ఒక విధంగా కలిసి వచ్చే వృత్తి. దాని తర్వాత ఏంటంటే బ్యాంకింగ్, ఫైనాన్స్ సంబంధించింది, న్యాయవాద వృత్తికి సంబంధించింది, అలాగే స్కూళ్ళు, పాఠశాలలు, కోచింగ్లు, ఏదైనా ఒకరికి మంచి మార్గంలో పెట్టడం, వాళ్ళలో ఉన్నటువంటి లోపాలు సరిదిద్దడం, వాళ్ళని బాగు చేయడం, ఇది వీళ్ళు చేసే వృత్తులు. కాబట్టి దీని బ్యాక్గ్రౌండ్గా ఉన్నటువంటి వ్యాపారాలు లాంటివి చేసుకోవచ్చు. దాని తర్వాత ఏంటంటే నీకు నక్షత్రాల వారీగా పరిశీలించినప్పుడు మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ. ముఖ్యంగా మూలా నక్షత్రం అన్నది ఏంటంటే దానికి కేతువు దశానాథుడు, అలాగే భద్రకాళి అమ్మవారు అధిదేవత. అందుకని వీళ్ళ కంప్లీట్గా పూర్తి డెవోషనల్ సంబంధించింది చేయనప్పుడు బాగుంటుంది అన్నమాట. ఏదైనా ఆశ్రమాలు నిర్వహించడం, దేవాలయాలు, ప్రవచనాలు, జ్యోతిష్యం, పూజలు ఇటువంటివి చేయడం, ఎదుటివాడి పాపాన్ని తీసే విధంగా జపాలు చేయించడం, అలాగే హోమాలు, యంత్రాలు, తంత్రాలు ఇవన్నీ కూడా వీళ్ళకి కలిసి వచ్చే వృత్తులు. ఇక పూర్వాషాఢ శుక్రుడు దశానాథుడు, అంటే అఫ అంటే ఒక విధంగా గంగాదేవి ఈ రాశి ఈ నక్షత్రానికి అధిదేవతగా ఉండడం, ఎక్కువగా రైటింగ్ స్కిల్స్ కలిగి ఉంటారు వీళ్ళు. పురాణ గ్రంథాలు ప్రచురించడం, గ్రంథ రచన, బుక్ పబ్లికేషను, అలాగే ధర్మ ప్రచారం చేయడం. మరి ఇప్పుడు అనేక కమ్యూనిటీ వాళ్ళు ధర్మ ప్రచారం చేస్తున్నారు. అందులో మరి అది క్రిస్టియన్స్ అవ్వచ్చు, ముస్లిమ్స్ అవ్వచ్చు, వేరే కంట్రీ వాళ్ళు అవ్వచ్చు, వేరే మతస్థులు అవ్వచ్చు, అందులో అన్ని రాశుల వారు ఉంటారు కదా. అంటే ఎక్కువగా ఈ ధనుసు రాశిలో ఉన్నవాళ్ళు మతం మీద అభిమానం ఉంటుంది కాబట్టి దాన్ని ప్రచారం చేస్తూ దేశ విదేశాలు తిరుగుతూ ఈ విధంగా మరి ప్రత్యేక సంస్థలు పెట్టుకుంటూ దానికి సంబంధించి నిర్వహిస్తూ ఉంటారు. వాళ్ళు ఎంత ధనం సంపాదిస్తున్నారు ఈ మధ్యకాలంలో మీకు తెలిసే ఉంటుంది. ఒక విధంగా ఈ గురువు ఎఫ్లెక్ట్ అయినప్పుడు ఇటువంటి మన సంస్కృతికి వ్యతిరేకంగా సంస్థలు స్థాపించి ధనాన్ని సంపాదిస్తూ ఉంటారు. సో ఈ విధంగా ఉంటుంది. మరి ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులు రవి దశానాథుడు కాబట్టి వీళ్ళు మరి ఎక్కువగా అడ్మినిస్ట్రేటివ్ సంబంధించినటువంటి స్కూల్సు, పాఠశాలలు, కోచింగ్ సెంటర్లు, ఇటువంటి నిర్వహణ బాధ్యతలు బాగా నిర్వహిస్తూ ఉంటారు. దానికి సంబంధించింది నడుస్తూ ఉంటారు. సో అయితే ధనుసు రాశి వారు ఎట్టి పరిస్థితిలో కూడా ఆర్థిక విషయాల్లో మొగమాట ఉండకూడదు. ఏదైనా ఖచ్చితమైనటువంటి ఫీజు నిర్ణయించడం, అది ఖచ్చితంగా తీసుకోవడం. సో అలాగే మరి ఈ విధంగా వీళ్ళు ఖచ్చితమైనటువంటి మొగమాటం లేకుండా ధన విషయంలో జాగ్రత్తగా ఉండడం వల్ల వ్యాపారంలో తనవాడు పరాయివాడు అన్నటువంటి విభేదాలు పక్కన పెట్టాలి. అందరినీ సమానంగా చూడటం, ఒక సంస్థ నిర్వహించినప్పుడు అందరికీ కూడా జీతాలు ఇవ్వడంలో కానీ మిగతా విషయాల్లో కానీ జాగ్రత్త వహించినప్పుడు ఖచ్చితంగా వీళ్ళు ధర్మబద్ధ ప్రకారం నడుచుకున్నప్పుడు ఖచ్చితంగా జీవితంలో సక్సెస్ అవుతారు. అయితే 100కి 100 పాళ్ళు ఈ ధనుసు రాశి వారు ఎంత పెద్ద సంస్థ నిర్వహించినా మంచి పేరు మాత్రం సంపాదించగలరు తప్ప ఎక్కువ ధనాన్ని మాత్రం సంపాదించే మరి అవకాశం ఉండదు, చాలా వరకు ఉండదు. నిజాయితీగా వెళ్తున్నప్పుడు, అన్యాయంగా వెళ్తున్నప్పుడు ఎంతన్నా సంపాదించవచ్చు, కానీ దాని ప్రభావం మరి ప్రేక్షకులే నిర్ణయించాలి. ఇక మీరు నిర్వహిస్తున్నటువంటి వ్యాపార సంస్థ అది వాటి వాటి వ్యాపారాలను బట్టి కొన్ని దిక్కులు మీకు కలిసి రావడం, కొన్ని దిక్కులు వ్యతిరేకంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా చిన్న చిన్న వ్యాపార సంస్థలు నిర్వహిస్తుంటారు. అంటే ఒక షోరూమ్ లాగో ఒక షట్టర్ లాగో చేస్తున్న వాళ్ళకి సాధారణంగా వీళ్ళు చేస్తున్నటువంటి వ్యాపారం సంబంధించినంత వరకు, అంటే అది కిరాణా షాప్ అవ్వచ్చు, ఫ్యాన్సీ షాప్ అవ్వచ్చు, బట్టల షాప్ అవ్వచ్చు, ఏదైనా సరే దానికి సంబంధించినటువంటి షాపులే ఆ పక్కన కానీ ఈ పక్కన కానీ ఎదురుగుండా కానీ ఉండడం చాలా శ్రేయస్కరంగా ఉంటుంది. సాధారణంగా ఇది ఈ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. చేస్తున్నటువంటి వ్యాపార సంస్థకి ఎటువంటి వీధి పోట్లు లేకుండా ఒకటి జాగ్రత్త పడాలి. నాలుగు దిక్కులు కూడా కరెక్ట్గా ఉండాలి. సాధారణంగా యజమాని ప్రవేశించే దిక్కు ఉచ్చ దిక్కు నుంచి ముందుకు వెళ్ళడం ఉండాలి. అది తూర్పు ఫేసింగ్ అయినప్పుడు తూర్పు ఈశాన్యం గుండా యజమాని వెళ్ళాలి. అలాగే షట్టర్ ఓపెనింగ్ కూడా తూర్పు ఈశాన్యం ముందు ఓపెన్ చేయవలసి ఉంటుంది. అలాగే దక్షిణంలో ఓపెనింగ్ రోడ్ ఫేసింగ్ ఉన్నప్పుడు దక్షిణ ఆగ్నేయం గుండా ప్రవేశం ఉండాలి. అలాగే ముందుగా షట్టర్ దక్షిణ ఆగ్నేయంలో ఓపెన్ చేయాలి. అలాగే ఉత్తర ఫేసింగ్ అయినప్పుడు ఉత్తర ఈశాన్యం ముందుగా ఓపెన్ చేయాలి. పడమర అయినప్పుడు పడమర వాయువు ముందుగా ఓపెన్ చేయాలి. అలాగే క్లోజ్ చేసినప్పుడు ఆ డోర్ చివరిగా క్లోజ్ చేయడం జరుగుతూ ఉండాలి. సో అలాగే ఈశాన్యం ఏమాత్రం ఇబ్బంది ఉన్నా, బరువులు అయినా కట్ అయినా మీరు అక్కడ వ్యాపారం ఎంత చేసినా కూడా మీకు ఆ వ్యాపారంలో ధనం కనబడదు, చివరికి అప్పులు మిగులుతూ ఉంటాయి. వాయువి దోషం ఉండడం వల్ల ఖచ్చితంగా వ్యాపార సంస్థలో మరి అరువు పట్టుకెళ్ళిన వారు తిరిగి డబ్బులు ఇవ్వకపోవడం వల్ల దివాలా తీయచ్చు. మీ సంస్థలో ఉన్న వాళ్ళే మీ ధనాన్ని దుర్వినియోగం చేయడం, అంటే వ్యాపారంలో దొంగతనాలు జరగడం, దొంగ అకౌంట్లు తయారు చేయడం, డబ్బు సరిగ్గా జమ చేయకపోవడం, అంటే ఈ విధమైన ఆర్థికపరమైనటువంటి అవకతవకలు మీకు తెలియకుండానే మీ సంస్థలో జరగడం వల్ల ఈ వాయు దోషం వల్ల జరిగే అవకాశం ఉంది. ఆ కారణం వల్ల సంస్థ దెబ్బతినే అవకాశం ఉన్నది. ఇక ఆగ్నేయ దోషం ఉండడం వల్ల ఏంటంటే సంస్థలో పార్ట్నర్స్ మధ్య విభేదాలు రావడం, ఆ షాపులో పనిచేసే వర్కర్లకి యజమానికి సరైన అవగాహన లేకపోవడం, పరస్పరం తగులాడుకోవడం వల్ల వచ్చిన కస్టమర్స్ వెనకపోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే నైరుతి ఫాల్ట్గా ఉండడం వల్ల, దేశంగా ఉండడం వల్ల యజమాని సరైనటువంటి అవగాహన లేకపోవడం వల్ల, సరైనటువంటి క్రమశిక్షణ లేకపోవడం వల్ల, అతని బలహీనతల వల్ల వ్యాపారాన్ని సరిగ్గా నిర్వహించలేకపోతుంటాడు. ఏదో ఒక వీక్నెస్ ఉంటుంది. ఆ కారణం వల్ల ఏంటంటే అతను వ్యాపార సంస్థని వర్కర్స్కి అప్పచెప్పి ఇతరుల మీదకి వెళ్ళిపోతుంటాడు, బయటికి వెళ్ళిపోతుంటాడు. ఈలోగా వర్కర్స్ దాన్ని సవ్యంగా నిర్వహించలేకపోవడం వల్ల చివరికి ఆ వ్యాపార సంస్థ దివాళా తీసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా మీరు చేసుకున్నటువంటి వ్యాపార సంస్థ కానీ, అది ఆఫీస్ కానీ, పెద్ద గోడౌన్ కానీ, పెద్ద ఫ్యాక్టరీ అయినా సరే ఏ మూలలో కూడా ఖచ్చితంగా ఈశాన్యం, ఆగ్నేయం, వాయువు అన్నీ ఖచ్చితంగా ఉండాలి. ఖచ్చితంగా మాత్రం తూర్పు ఓపెన్గా ఉండి మంచి విశాలంగా ఉండి ఓపెన్ తూర్పు అంతా ఖాళీగా ఉంటే ఆ యజమాని బాగా రాణించగలుగుతూ ఉంటాడు. ఉత్తరం బాగా ఉన్నప్పుడు ధనానికి ఇబ్బంది ఉండదు, కావలసినప్పుడు ధనం వస్తూ ఉంటుంది, దాన్ని తీరుస్తూ ఉంటాడు. సో ఈ విధంగా అనేక రకాలుగా ఈ వాస్తు ప్రభావం వ్యాపార సంస్థ మీద ఉంటుంది. కానీ చాలా సందర్భాల్లో, కొన్ని సందర్భాల్లో ఈ వ్యాపార సంస్థ యొక్క వాస్తు బాగులేనప్పుడు కూడా 2-3 సంవత్సరాల పాటు, 4-5 సంవత్సరాల పాటు బాగా వెళ్తూ ఉంటుంది. కానీ సడన్గా ఆల్ ఆఫ్ the side సడన్గా ఏదో ఒక ప్రాబ్లం వల్ల ఆ సంస్థకి ఇబ్బంది కలగడం జరుగుతూ ఉంటుంది. సో అందువల్ల ఏంటంటే వాస్తు బాగున్నా కూడా మరి వాస్తు బాగులేనప్పుడు కూడా కొంతమందికి నడుస్తూ ఉంటాయి. అది కేవలం అది ఆ వ్యాపార యజమాని యొక్క అదృష్టాన్ని బట్టి ఆధారపడి ఉంటాయి. ఈ విధంగా ఖచ్చితంగా వ్యాపారం నిర్వహిస్తున్న వాళ్ళు వాళ్ళు చేస్తున్నటువంటి వ్యాపార సంస్థ వాస్తు, అలాగే వాళ్ళు ఉంటున్నటువంటి గృహ వాస్తు, అలాగే వాళ్ళు ఏదైనా స్థిరాస్తి కొనుక్కుంటే దాని వాస్తు అన్నీ కరెక్ట్గా పాటించినప్పుడు జాతకుడు దినదిన అభివృద్ధి చెంది బాగా సంపాదించే అవకాశం ఉంది. ఈ విధంగా ఏ విధమైన లోటు ఉన్నా ఖచ్చితంగా అది ఏదో ఒక రోజు ఏదో ఒకనాడు ఎవరి మీద ఒక మీద ప్రభావం చూపించి ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. స్వస్తి.